Please subscribe to our YouTube channel. Like and share this video.
శారదాం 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 వరదాన విశారదాం. శారదాం శారదాం వరదాన విశారదాం సేవక జనవరా శారదాన ధవళ నీరదాం. సేవక జనవరా శారదాన ధవళ నీరదాం శారదాం శారదాం వరదాన విశారదాం. శారదాం శారదాం వరదాన విశారదాం సేవక జనవరా శారదాన ధవళ నీరదాం. ఆమె తెల్లని మేఘము, ఆ ధవళ నీరదము. ఎట్లాంటి తెల్లని మేఘము కురవదు, కానీ ఇది వరము అనేటువంటి ఆసారము, ఆగని వానను కురిసేటువంటి తెల్ల మేఘము అమ్మవారు. సేవక జనవరా శారదాన ధవళ నీరదాం శారదాం శారదాం వరదాన విశారదాం. అమృతస్వర వర వీణాస్వనుగృహీత నారదాం. అమృతస్వర వర వీణాస్వనుగృహీత నారదాం. అమృత స్వరాన్ని నాదాన్ని ప్రసాదించి నారదుణ్ణి అనుగ్రహించినది. అమృతస్వర వర వీణాస్వనుగృహీత నారదాం. కవి శిశుగళ పేయమాన కవి శిశుగళ పేయమాన మధుర మధుక్షీరదాం. కవి శిశుగళ పేయమాన మధుర మధుక్షీరదాం శారదాం శారదాం వరదాన విశారదాం. ధవళ ధవళ రుచి విదళిత కోరక మల్లీదళాం. ధవళ ధవళ రుచి విదళిత కోరక మల్లీరదాం. కృతయుగాది సదాతనిత కృతి జగదాధారదాం. కృతి జగదాధారదాం శారదాం శారదాం వరదాన విశారదాం. సేవక జనవరా శారదాన ధవళ నీరదాం. శారదాం శారదాం వరదాన విశారదాం.
అవధాన సరస్వతీ శ్రీపీఠ శృతి వరదాం అవధాన సరస్వతీ శ్రీపీఠ శృతి వరదాం ఫణిమణిమయ కవన సువన చంద్రికా చకోరదాం ఫణిమణిమయ కవన సువన చంద్రికా చకోరదాం ఫణిమణిమయ కవన గగన చంద్రికా చకోరదాం శారదాం శారదాం వరదాన విశారదాం సేవక జనవరాసార సేవక జనవరాసార దానధవళ నీరదాం శారదాం శారదాం వరదాన విశారదాం సేవక జనవరాసార దాన ధవళ నీరదాం అమృతస్వర వరవీణాస్వనుగృహీత నారదాం అమృతస్వర వరవీణాస్వనుగృహీత నారదాం కవి శిశుగళపేయమాన కవి శిశుగళపేయమాన మధుర మధుక్షీరదాం కవి శిశుగళపేయమాన మధుర మధుక్షీరదాం శారదాం శారదాం వరదాన విశారదాం జనవరా శారదాన ధవళ నీరదాం శారదాం శారదాం వరదాన విశారదాం వరదాన విశారదాం.
Please subscribe to our YouTube channel. Like and share this video.